ఓం శ్రీ గణేశాయ నమః, శ్రీ సరస్వత్యై నమః, శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి, శ్రీ గురు దత్తాత్రేయ నమః. జన్మనిచ్చిన తల్లిదండ్రులకు, గురుదేవుల పాదాలకి నమస్కారం. రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు ప్రేక్షకులందరికీ. ప్రేక్షకులందరూ ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, ఉల్లాసంగా, ఉత్సాహంగా మీ పిల్లా పాపలతోటి సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి మనసా వాచా ప్రార్థిస్తూ ప్రేక్షకులకి మరోసారి ప్రణామం. అలాగే ఈ సంవత్సరం అంటే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ద్వాదశ రాసుల వారికి నాలుగు గ్రహాల యొక్క మార్పు జరుగుతుంది. ఆ మార్పుని, గ్రహాల యొక్క సంచారాన్ని మనం తెలుసుకుందాం. ఈ ద్వాదశ రాసుల వారికి ఎటువంటి ఫలితాలు మనకి రాబోతున్నాయి, మనం మనకు వచ్చేటువంటి ఇబ్బందులు వాటిని పరిగణించుకోవడానికి ఎటువంటి పరిహారాలు మనం చేసుకుంటే మంచి అభివృద్ధిలోనికి వెళ్తాం, ఆనందంగా ఉంటాం, ఆర్థికపరమైన సమస్యల నుంచి బయటపడతాం అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో నాలుగు గ్రహాల మార్పు జరుగుతుంది. వాటిలో శని, గురువు, రాహు, కేతు. అయితే ఇప్పుడు గ్రహాల యొక్క సంచారం గురించి మనం తెలుసుకుందాం. శని కుంభరాశిలో నుంచి మీనరాశిలోనికి సంచరిస్తున్నాడు. అంటే శని సంచారం అనే మార్పు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మార్చ్ నెల ముప్పైవ తేదీ నాడు జరుగుతుంది. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే పదిహేనవ తేదీ దేవగురువు అయినటువంటి బృహస్పతి వృషభ రాశిలో నుంచి మిథున రాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే నెల పద్దెనిమిదవ తేదీ రాహుకేతుల యొక్క సంచారం ఏ విధంగా ఉంది కూడా మనం తెలుసుకుందాం. రాహు మీనరాశిలో నుంచి కుంభరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. అలాగే కేతువు కన్యారాశిలో నుంచి సింహరాశిలోనికి ప్రవేశిస్తున్నాడు. ఇవి గ్రహాల యొక్క సంచారం. ఈ గ్రహాల యొక్క సంచారం ఏ విధంగా ఉంది మనం తెలుసుకున్నాక ఈ ద్వాదశ రాశులకి మన పరిహారాలు ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, ఎలా చేసుకుంటే మన భవిష్యత్తు అద్భుతంగా ఉంటుంది ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనం ముందుగా తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఆర్థిక పరంగా, వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా ఎటువంటి ఫలితాలు ఉంటాయి, మనం ఎటువంటి పరిహారం చేసుకుంటే మన జీవితాన్ని ఆనందమయంగా చేసుకోవచ్చు మనం తెలుసుకుందాం. అలాగే విశాఖ నక్షత్రం నాలుగో పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరంతో కాగల వారికి, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరము నా, నీ, ను, నే అనే అక్షరములుగా కలవారికి, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదంలో జన్మించిన వారికి, మీ పేరులో మొదటి అక్షరం నో, యా, ఈ యు అనే అక్షరముగా కలవారికి ఈ వృశ్చిక రాశి యొక్క ఫలితాలన్నీ కూడా తప్పకుండా వర్తిస్తాయి. అలాగే ఇప్పటి వరకు ఈ వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని బాగా ఇబ్బంది పెట్టింది. ఇప్పుడు పంచమ శని సంచారం కూడా కొంత ఇబ్బందికరంగానే ఉంది వీరికి. పంచమ శని దోషం కూడా ఉంది. అలాగే చతుర్థ రాహు నాలుగో స్థానంలో సంచరిస్తున్నాడు కాబట్టి కొన్ని వ్యతిరేకమైన ఫలితాలు కూడా వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి ఈ వృశ్చిక రాశి వారికి. అలాగే పదవ ఇంట్లో కేతువు సంచరిస్తున్నాడు, అంటే అనుకూలంగా ఉంటాడు. ఎనిమిదో ఇంట్లోకి మారుతున్నాడు కాబట్టి గురువు అష్టమ గురుదోషం ఉంది వీరికి. పదిహేనో తారీఖు తర్వాత గురువు మారిపోవడం జరుగుతూ ఉంది. అయితే సంతానం పట్ల కొంత ఇబ్బందులు కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి. అలాగే గృహాలు కొనుగోలు చేయడం అంటే చతుర్థంలో రాహు ఉండడం వల్ల కొన్ని గృహాలు కొనుగోలు చేస్తారు, ల్యాండ్లు కొనుగోలు చేస్తారు. అలాగే కొన్ని ఇబ్బందుల నుంచి బయటపడేటువంటి సూచనలు కూడా ఉన్నాయి కొన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ. అయితే పదవ ఇంట్లో కేతు సంచరిస్తున్నాడు కాబట్టి అనుకూలంగా ఉంటాడు. వృత్తిపరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. విదేశాలకు వెళ్ళాలి అనుకునే వారి కోరిక కూడా తప్పకుండా నెరవేరుతుంది. విదేశాల్లో ఉద్యోగాలు చేస్తారు. అలాగే గురువు ఎనిమిదో ఇంట్లో ఉన్నాడు కాబట్టి అష్టమ గురుదోషం ఉంది కనుక ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. పదిహేనో తేదీ తర్వాత మీరు ఈ ఆవుకు కానీ శనగలు తినిపించినట్టయితే కొంత దోషాల నుంచి పరిగణించబడతారు. సంఘంలో గౌరవ మర్యాదలు బాగా పెరుగుతాయి వీరికి. అనవసరమైనటువంటి ప్రయాణాలు ఎక్కువగా ఉంటాయి. కొంచెం నష్టం కూడా కలుగుతుంది, జాగ్రత్తగా ఉండండి. వ్యాపార పరంగా వ్యాపారాల్లో చాలా బాగా అభివృద్ధిలోకి వస్తారు. కొంత జాగ్రత్త అవసరం. మీ యొక్క తెలివితేటలు మెళుకువలతోటి మీ అనుభవంతో మంచి లాభాలు పొందగలుగుతారు. తల్లిదండ్రుల ఆస్తిపాస్తులన్నీ కూడా పిల్లలకి వీళ్ళకి సంక్రమించేటువంటి యోగం ఉంది. కోర్టు కేసులన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. కోర్టు ద్వారా వచ్చేటువంటి ఆస్తిపాస్తులు కూడా మీకు సంక్రమించేటువంటి యోగం ఉంది. అదే వృధా ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. డబ్బును పొదుపుగా వాడుకోండి. అధికమైనటువంటి ఖర్చులు కూడా ఉంటాయి కాబట్టి చాలా జాగ్రత్తగా వాడుకోండి. ఆరోగ్యపరంగా హాస్పిటల్స్కి, వైద్యులకి కొంత ఖర్చు చేయవలసినటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే వ్యాపారస్తులకు వ్యాపారంలో కొంత జాగ్రత్తగా ఉండడం చాలా మంచిది. లాభాలు వచ్చే సూచనలు ఉన్నప్పటికీ మీ యొక్క వ్యాపారాన్ని దెబ్బతీయడానికి ఎంతోమంది ప్రయత్నం చేయడం జరుగుతుంది. కాంపిటీషన్స్ ఉన్న వ్యాపారస్తులు మీకు వ్యతిరేకులుగా ఉండటం కూడా జరుగుతుంది. చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోండి. ఇతరులపై భరోసా వదిలి మటుకు మీ వ్యాపారాన్ని వారికి అప్పగించి మటుకు వెళ్ళకండి, ఇబ్బందులు కలుగు చేస్తాయి. విదేశాల్లో ఉన్నవారు మళ్ళీ స్వదేశానికి తిరిగి రావడం కూడా జరుగుతుంది. విదేశాల్లో ఉండలేక అక్కడ ఇబ్బందులు పడలేక తిరిగి స్వదేశానికి రావడం కూడా జరుగుతుంది. అలాగే ఈ వృశ్చిక రాశి వారికి ఆకస్మిక ధనప్రాప్తి కలిగేటువంటి యోగం కూడా ఉంది. తల్లిదండ్రుల ఆస్తిపాస్తులు, తల్లిదండ్రుల యొక్క గౌరవం, తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులన్నీ కూడా వీళ్ళకి వచ్చేటువంటి సూచనలు కూడా ఉన్నాయి. అత్త మామల వలన అల్లుడికి వీరికి ఆస్తిపాస్తులు సంక్రమించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. పొదుపుగా ఉండండి, ఆచితూచి మాట్లాడండి. అలాగే వివాహం కోసం ప్రయత్నాలు చేసేవారికి ఏప్రిల్ పద్నాలుగో తేదీ లోపల ఎక్కువగా ప్రయత్నం చేసుకున్న మంచి ఫలితాలు పొందగలుగుతారు. గవర్నమెంట్ ఉద్యోగం చేసేవారికి కొంత స్థానచలనం కలిగేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అద్భుతమైనటువంటి అవకాశాలు వచ్చేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. చిరు వ్యాపారస్తులకు, అధిక పెట్టుబడి పెట్టిన వారికి కూడా మంచి లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విద్యార్థులకు చదువు పట్ల మంచి శ్రద్ధ కలుగుతుంది. అనుకున్న ర్యాంకును సంపాదించుకోగలుగుతారు. విజయవంతంగా ముందుకు సాగగలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే అధిక శ్రమ ఉంటుంది. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు సహాయ సహకారాలు అందేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. స్త్రీలకు ఎప్పటి నుంచో ఉన్నటువంటి కోరికలన్నీ కూడా నెరవేర్చుకోగలుగుతారు. అలాగనే అధికారంలో ఉన్న వాళ్ళకి పెద్ద పెద్ద అధికారం పదవుల్లోకి వెళ్ళేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. విదేశాలకు వెళ్ళి అక్కడ చదువుకోవాలి అనుకునే వాళ్ళకి వీసాలు సరి అయిన సమయానికి సరైన విధంగా లభించేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. షేరు మార్కెట్లో చాలా బాగుంటుంది. షేరు మార్కెట్లో మంచిగా లాభాలు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. షేరు మార్కెట్లో మేలు మెలకువలు తెలుసుకుని ముందుకు సాగుతారు. అలాగే ఆన్లైన్ బిజినెస్ చాలా బాగుంటుంది. ఆన్లైన్ బిజినెస్లో మీకు అధికమైనటువంటి లాభాలని పొందగలుగుతారు. రకరకాలైనటువంటి బిజినెస్లు చేయాలనేటువంటి ఆలోచన వస్తుంది, తప్పకుండా చేస్తారు. అలాగే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా కొత్త కొత్త కంపెనీల్లో మంచి మంచి ఉద్యోగాలు వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. ఉన్న ఉద్యోగాన్ని వదిలిపెట్టే ముందు కొత్త ఉద్యోగంలో జాయిన్ అయినాక పాత ఉద్యోగాన్ని రాజీనామా చేసుకోండి, అద్భుతంగా ఉంటుంది. అలాగే కొత్త కొత్త వారితో పరిచయాలు కూడా ఏర్పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. కొత్త వారితో ఆచితూచి మాట్లాడండి. మీ జన్మ రహస్యాలు కానీ, మీ రహస్యాలు కానీ, మీ ఆర్థికపరమైనటువంటి రహస్యాలని ఎదుటి వారికి ఎప్పుడు కూడా చెప్పవద్దు. మీ మనసులోనే మీరు దాచుకోండి, ఇబ్బందులు పాలవుతారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. సినిమా రంగంలో వాళ్ళకి అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి, కానీ వినియోగించుకోండి. మంచి గుర్తింపు వచ్చేటువంటి అవకాశాలు వస్తాయి, మంచి అవార్డులు పొందగలుగుతారు. డైరెక్టర్లు కూడా మీరు ఎప్పటి నుంచో అనుకుంటున్నటువంటి మీ కోరిక అంటే ఒక సన్నివేశాన్ని కానీ ఒక మంచి స్టోరీని కానీ తీయాలనుకుంటే దానికి తగిన విధంగా ప్రొడ్యూసర్స్ దొరికేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఒక మంచి గుర్తింపు వచ్చేటువంటి అవకాశాలు కూడా మీకు కనిపిస్తున్నాయి. మీకు అద్భుతంగా ఎదగగలిగేటువంటి మంచి అవకాశాలు ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మీకు తటస్థపడతాయి. అలాగే మీరు అధికమైనటువంటి ఫలితాలు పొందాలి అనుకున్నప్పుడు మీరు శివుణ్ణి, పరమేశ్వరుడి పంచామృతాలతోటి అభిషేకం చేసుకోండి. దుర్గామాతని ఒక్కసారి విజయవాడ వెళ్ళి సందర్శించుకొచ్చుకోండి. మీకున్న దోషాలు, నరదృష్టి అన్నీ కూడా పోతాయి. అలాగే సులభమైన పద్ధతిలో ఎదగడం కోసం మా దగ్గర ఉన్నటువంటి ఆయిల్స్ని మీరు వాడండి, అద్భుతమైన రిజల్ట్ వస్తాయి. గురువు కానీ, శనికి కానీ, కేతువు కానీ, రాహు కానీ, ఇవే కాకుండా నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్నీ ఉన్నాయి. ప్రతి రాశికి చివరిలో పరిహారాలు చెప్పిన తర్వాత ఇంకా అద్భుత ఇంకా అద్భుతమైనటువంటి రిజల్ట్ రావడం కోసం మన ప్రేక్షకులకు ఒక ప్రక్రియను తీసుకొచ్చాం. దానిలో ఆయిల్ సంబంధించినటువంటి ఆయిల్స్, ఈ ఆయిల్స్ ఎలా ఉంటాయంటే, శని మీకు బాగలేకపోయినా ఈ శనికి సంబంధించినటువంటి ఆయిల్ని మీరు రాసుకోవడం వల్ల శని యొక్క ప్రభావం మీ మీద తగ్గుతుంది. అలాగే గురువు గురువు బాగలేకపోతే గురువుకి సంబంధించిన ఆయిల్ రాసుకోవడం వల్ల గురువు యొక్క ప్రభావం అద్భుతంగా ఉంటుంది మీ మీద. రాహు కేతుల ప్రభావం మీద ఎక్కువగా ఉన్నట్లయితే వాటికి సంబంధించిన ఆయిల్స్ కూడా ఉన్నాయి. అవి రాసుకోవడం వల్ల వాటి ఉధృతం తగ్గుతుంది, మీకు ఫలితాలను మంచి ఇస్తాడు. అయితే తొమ్మిది గ్రహాలకు సంబంధించినటువంటి ఆయిల్స్, నవగ్రహాలకు సంబంధించిన ఆయిల్స్ అన్ని కూడా మన దగ్గర దొరుకుతాయి. అలాగే షట్ చక్రాలు, బాడీలో ఉన్నటువంటి ఏడు చక్రాలకు సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మనకు ఉంటాయి. ఏ చక్రం అయితే మన బాడీలో ఇబ్బంది పెడుతుందో దానికి సంబంధించినటువంటి రోగాలన్నీ మనకి రావడం తటస్థిస్తుంది. కాబట్టి వాటికి సంబంధించిన ఆయిల్స్ మనం రాసుకోవడం వల్ల ఆ గ్రహాలన్నీ కూడా మనకు అనుకూలంగా ఉంటాయి. అలాగే బాగా చదువుకొని ఉద్యోగం లేకుండా ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగ ప్రాప్తి కోసం ఒక ఆయిల్ ఉంది. అలాగే బిజినెస్లో దెబ్బతింటున్నారా, ఇబ్బంది పడుతున్నారా, ఆ బిజినెస్కి సంబంధించిన ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. బిజినెస్లో అద్భుతమైన రేంజ్కి తీసుకెళ్తాయి. అలాగే బిజినెస్, జాబు ఈ రెండు అయిపోయినాక ధనాకర్షణ, అంటే జనాకర్షణ అయిపోయింది, ధనాకర్షణ. ధనం ఎక్కడి నుంచి మీకన్నా రావాల్సిన బాకీలు కానీ మీకు ధనం వచ్చేటువంటి యోగం కలిగిస్తుంది ఈ ధనాకర్షణ. ధనాకర్షణ, జనాకర్షణ అద్భుతంగా మీకు పనిచేస్తుంది. మీరు పనిచేసిన తర్వాతనే పది మందికి చెప్పగలుగుతారు. తక్కువ రేట్లో ఉంటాయి, నన్ను కాంటాక్ట్ చేయండి. ఇవి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఆర్థిక పరంగా మిమ్మల్ని ఎదుగుదలకి చాలా ఉపయోగపడతాయి. సర్వే జనా సుఖినో భవంతు.